Hi friends, narrasathish Yadav Oggu Kathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
Muniraju వస్తా ఉంటే రామో రామ, ఓ కొండ ఎక్కుతుంటే పొద్దుకుతుంది, ఓ కొండ దిగుతుంటే తెల్లారుతున్నది. ముని వచ్చే తొవ్వల్లో నా రామ రామ, మురులాది పుట్ట ఉంది రామో రామ. మునుల తొవ్వ లోపల మురుల పుట్ట కనబడుతుంది. మురుల పుట్ట పక్క పంటి కరుణల్ల పుట్ట ఉన్నదే. కరుణల్ల పుట్ట కాడ చూడు కంచెల్ల మరి కనబడుతున్నది. ఆ మరి కాడికెచ్చుండమని రాజు అప్పుడు అనుకుంటుండు, పుట్ట మీద నేను తపస్సు పడితే పుణ్యస్థలం నాకు దొరుకుతుంది అనుకున్నాడు ముని రాజు. ఆ పుట్ట కాడికెచ్చుండు ముని రాజు. అందరేమో కూకుండి తపస్సు పడతారు, కిందుకు పెట్టి పాదాలు మీదకు పెట్టి అగో తపస్సును పడతనే ఉన్నాడు, తపస్సును పడతనే ఉన్నాడు. అటువల మునిరాజు ఓ అంట ఉన్నాడు, ఓంకారం అంట ఉన్నాడు, ఊగుతా ఉన్నాయిరా, ఓగని గంటాలురా మోగుతా ఉన్నాయిరా, నిన్ను కవురు తప్పే పిడుగుల వర్షామురా కుడతా ఉన్నాదిరా, రాత్రి పగల పగలు రాత్రేరా తమసు పడతా ఉంటారా. ఒక రోజులు అయితే ఉన్నాయి, రెండు రోజులు అయితే ఉన్నాయి, రెండు రెండు నాలుగు రోజులురా, నాలుగు నాలుగురా, ఎనిమిది రోజులురా, నెల కూడా కట్ట ఉన్నది, నెల మీద 11రా, 41 రోజులురా, మండపం రోజులురా, కట్టలే ఉన్నాయి, కట్టలే ఉన్నాయిరా, ఉగాది ఎండారురా, ఉక్కుపడి రాలబట్టరా, దౌనామ ఎండారురా, దండిగా కొడుతుంటారా, ముని ఒక్క పాదామురా చెమటా ఉంటావట్టరా, పాదం మీద చెమట చూడు, షాతి మీద కత్త ఉన్నది, షాతి మీద చెమట చూడు, ముక్కు మీద కత్త ఉంది, ముక్కు మీద చెమట చూడు, కరుణెల్లాల పుట్టాల పాలు ముని ఒక్కడ చెమట కూడా కరుణెల్ల పుట్టల కూడా చెమట కూడా మునిరాజు చెమటనే పాదం మీది చెమట దలదల దలదల రాలుకుంటే పుట్టల పోతుంది. కారున్నల్ల పుట్ట లోపల ఎవరున్నారు? పాయక 12 ఏళ్ళైతుంది మా దండి పావున్నదల్లా. దాన్ని రెండు గండు వేయినా తల్లారా. ఎన్నో మందులు తిన్నది, ఎన్నో మాకులు తిన్నది, పోయిన కళ్ళు మాత్రం రాలేదు. 12 ఏళ్ళ ఉంది. మునిరాజు పాదం మీద చెమట పోయి నాగన్న కంట్ల మీద పడంగానే పోయిన రెండు కండ్లు జగ్గుమని ఎత్తున్నాయట నాగ సర్పాని. నాగన్న పోయిన రెండు కళ్ళు ముని చెమట పాదం మీద చెమటొచ్చి పడతోడు రెండు కళ్ళు వస్తున్నాయి. బుస్సు బుస్సు అంటుండు నాగన్న లోపల. ఎవడురా ఇంతటి సత్య, ఇంత సత్య సందుడు ఎవడు? ఇంతటి పరమ పవిత్రుడు ఎవడు? వాడి పాదం మీది చెమట రావడమేంది? నా కంట్ల మీద పడత 12 ఏళ్ల కింద వేయిన నా రెండు కళ్ళు రావడమేంది? అది మాదండి సర్పము. అది సర్పం అంటే దేవా సర్పమున్నది. ఎవడు కావచ్చు ఇంత పునీతుడాని నాగన్న ఏకాదృష్టి చూస్తుండు. వారేవా ఏడు గుట్ల చిన్నోనివిరా మునిరాజా, గంగముని గౌతముని నీలముని పాలముని సూర్యముని చంద్రముని అందరికన్నా చిన్నోనివిర కొడుక జగమేల జమదగ్ని మునిరాజా. పట్టు పంజాల మీద రేణుకెల్లమ్మను లగ్గం చేసుకున్నందుకు కంచు గుబ్బల కోటేల కార్తీక రాజు సమ్ముండ కొడుకు నాకు తక్కే ఎల్లమ్మ ఇంకొకని పాలైందని కవట బ్రాహ్మణీయ చెంగట్టుకోనొచ్చి ఎల్లమ్మ పున్ను మునిరాజా మరుగులు తప్పు ఎప్పిని నడివితో పట్టించుండు కార్తీక రాజు. నా కొడుక నువ్వు ఏ పట్టి నాకు రెండు కళ్ళ చేయబట్టి ఇప్పుడే మునిరాజు దగ్గరకు వెళ్ళి చెవు లోపల ఎప్పుడ కొడుక ఇదంతా ఉట్టిదేరా. కార్తీక రాజు ఏవట్టి కొడుక కవట బ్రాహ్మణీయ చెంగట్టి మీ ఇద్దరు మూలకు ఎడవా పిండు ఇదంతా ఉట్టి భ్రమనే కొడుక. ఇప్పుడే నీ భార్య దగ్గరకు పోయి 400 నాయన్ని చేసుకుని నీ భార్యతో సుఖపడు పొమ్మని చెప్పత్తా అని 12 పడిగలు ఒక్కడు వేసుకోని ఆ పుట్టలకే నాగన్నా బయటకెళ్ళు నాగన్నో నాగో నాగన్న నాకవాడు నాగన్నో నాగో నాగన్న.
భూస్వామి బలబుచ్చపడుతున్నావు, కాటేస్తానని భయపెడుతున్నావు. భూస్వామి బలబుచ్చపడుతున్నావు, కాటేస్తానని భయపడుతున్నాయి. వంపులు సొంపులు వయ్యారం మల్లె తోటలో మరిగి ఉన్నావు. బయటకెళ్ళు బయటకెళ్ళు బయటకెళ్ళురా నాగన్నో నాగో నాగన్నో నాగో నాగన్నో. మయ్య మయ్య మూత పెట్టుకుంటే ఎప్పుడు కారణంలో పుట్టల కేరి కన్యకమ్మల పేద మీరికి నాగన్న ఎడవచ్చినాదే.
కారువల్ల పుట్ట కాడికి వచ్చిండు నాగన్న. ఎప్పటో చూడవటి ముని చెవుల మూతి పెట్టి చెవుల గోపికవు చెప్పబోతున్నాడు.
ముని చెవుల మూతి పెట్టవు.
అటువంటి నాగన్న చెవులోన గోపికవు చెప్పబోంగా రెండు దేనివల కళ్ళతో చూసినాయి. అరెరరే, అడవి లోపల మమ్ముల కాపాడిండు జమదగ్ని రాజు. ఆ నాగన్న పోయి అటువంటి ఆ యొక్క మా తండ్రిని కాటేస్తాయి అనుకున్నాయి దేనివలు. ఇప్పుడే అటువంటి ఆ నాగన్నను కొమ్ములతో ఇంపుతానుకున్నాయి దేనివలు. రెండు ఒక్కరో దేనివాళ్ళు ఓ రామ, రెండు ఒక్కరా దేనివాళ్ళు ఓ రామ, రెండు దేనివాళ్ళు చూసినాయి. గడగడ కథలు అతనే పెట్టినాయి. ఆ యొక్క దేనివాళ్ళు అర్నల్ల పుట్టకడ జమదగ్ని రాజు భుజాలు ఎత్తుండే పుట్టలాకెళ్ళి చూడు నాగన్న వస్తున్నాడు. నాగన్ననైతే దేనివాళ్ళు చూసినాయి. గడగడ కథలు పెట్టి కొమ్ములతో ఈ రోజు మా వచ్చేరా.
కొమ్మలతో ఎప్పుడు గుమ్ముతున్నాయో, కొమ్మలతో గుమ్ముకుంటా సర్పము మునిరాజు చెవుల మూతి పెట్టి చెప్పే సమయం లోపల ఈ సప్పురుగు మన తండ్రి నేలగుట్టి సంపుతో రెండు దేవరుడు కచ్చి కాళ్ళతోని ఒప్పుకుంటే కొమ్ములతోని గుమ్మంగా నా నాగన్న ఉండు ఓ దేవుడు, గుండెలకు విల్లు అనే ఓ దేవుడా, నా కార్యాల బలవాడే ఓ దేవుడు, అవ్వ సత్యనన్నడురా నాగన్నరా, ఓరి అయ్య సత్యనన్నడురా నాగన్నరో, ఒరే ముని రాజా.
నా కొడుక మునిరాజా, నీకు చెవు లోపల కొడుక ఇదంతా ఉట్టిది ఎలా చెప్పదమని టైం లోపల నువ్వు ఎంబడదోలు కట్టుకున్న దేరుని నీకు చెప్పకుంటే ఏసగలరా? నా కొడుక నేను ఒక్కసారి బయట కత్తగాని మళ్ళోసారి నేను వచ్చేదాన్ని కాదు, రెండో వక్కు చెప్పేదాన్ని కాదు. నేను దేవా సర్పాన్నిగా నేను. నీ బాకెంతుందో, నీ బ్రహ్మలెక్కితం ఎంతుందో, మీ ఇద్దరాలు మొదలకు ఎన్ని ఇంకెన్నేళ్ళు ఎడవాపు కాలం ఉందో నాకు తెలియదు. అందుకే ఇప్పటికప్పుడు చూడండి తల్లులారా, గుణవంతులైన మగోనికి గుణవంతురాలు వారి విల్లాసలే దొరకవు. గుణవంతురాలైన ఆడవిళ్లకు గుణవంతులు మగడు ఒకనాడికి దొరకవాడు. వాళ్ళు ఇద్దరాలు వారు గుణవంతుడైనాడు. దేవుడు నొట్టలో నరుని కంచెలో మన్నోడి నడవంతురాల జంట తెప్పకపోతాడే అమ్మా. అందుకే అంటారు నా తల్లులారా, విధిని తప్పించ విధాత తరము కాదు, ఎప్పటికీ ఈ కాయ శిరము కాదు, ముప్పు తప్పించయమని తరము కాదు. బాకెంతుండునో బ్రహ్మలిఖితమెంతుండెనో, అజుడు రాసిన రాత కడిగిన ఓలు తూడిసిన బోలాట. మీ భార్య భర్తలకి ఇంకెన్నే నెరవాపు కాలం ఉందో నాకు తెలియదు అని కారునల్ల పుట్టల కిక్కుకోని మళ్ళా పాతాళ లోకం వేయిండు ఆనాగా రాజు.
అయ్యా మునిరాజా, నేను దేనివను?
అగో ఈ సప్పుడుకు ఈ నాగుంబాము మొయ్య మొయ్య మోత పెట్టుడు. ఈ సప్పుడుకు తమస్సు పట్టిన మునిరాజు గప్పుడు మేలక పుట్టింది. రెండు కళ్ళు తెరిచి చూసి దేనివలేమో కొమ్ములతోని ఉమ్ముతుంది, పామేమో లోపలికి కుక్కొని పోతుంది. మునిరాజుకు గప్పుడు కోపం వచ్చింది. ఎంత పని ఎత్తిరి బిడ్డలారా, ఇన్ని రోజులు అడవి లోపల ముప్పు తిప్పల పడంగా ఏ భగవంతుడో నాకు చెవులో కోపం శంకు తీర్థము నాలుక మీద నాలుగు బీదక్షరాలు నేర్పేందుకు దేవసర్పము రూపముగా పంపించిండు కావచ్చు.
అయ్యా
అది చెవుల మూతి పెట్టి చెప్పే టైం లోపల ఉరికొచ్చి పామును చెప్పకుంటే ఎత్తిరి బిడ్డలారా.
అయ్యా, మాకు తెలియదు తండ్రి.
అంటే దేనివల్ల అంటున్నాయి తండ్రి, మడుగుల కాపాడిన దేవుడవు కాబట్టి పాము ఇసప్పురువుని కాని తల పెడుతుంది అనుకున్నాం కానీ మేలు ఎత్తదని మాకు తెలియదయ్యా. మరి తప్పులుంటే మన్నించు, క్షమించని పప్పది బట్టి మునిరాజు అనుకున్నాడు.
సెల్లు చేంజ్ చేయి,
మునిరాజు అనుకున్నాడు, నా బాకి గింతున్నట్టుంది, నేను కట్టపు రాతలు కచ్చుకున్నట్టున్నా, ఇప్పుడు ఈ దేని వల్ల అంటే నాకేమొస్తుంది.
సెల్లు చేంజ్ చేయి.
అప్పుడు మునిరాజు నా అదృష్టం మంచి లేక ఇంకొకరి మీద ఏడ్చుడెందుకు, కానీ బిడ్డలానా మీరు నాతో ఉండకుర్రిగా,
అయ్యా అయ్యా, ఎటు తండ్రి?
మీరు భూమి మీదకి మీరు దేవలోకం నుంచి భూమి మీద అడుగు పెట్టంగా మీరెక్కలు మాయమైనవి కాబట్టి
మాయమైపోయింది.
నేనే సత్య సంతునైనట్టుంటే మీ పేరు రెక్కలు రావన్నాని మరి ఊడలు తీసిండు. ఆ దేవన ఈపుల మీద పెట్టి సదస్తాని ఎప్పుడు మునిరాజు వలికిండో పేద రెక్కలు దేనివలకు ఎప్పటో వస్తున్నాయే నా తల్లులారా. పేద రెక్కలు దేవతలకు మళ్ళీ వచ్చినాయి. అప్పుడు మునిరాజు అంటుండు, బిడ్డల
అయ్యా, మాకు రెక్కలు వచ్చినాయి.
పోతమి దేవలోకం బోర్రి ఉంటే ఇక్కడ ఉండురు, నేను అంటలేను, నేను మళ్ళా పుట్ట మీద తపస్సు పడుతున్నా, మీ నిరిగి మీద పడ్డా నన్ను మాత్రం లేపకుర్రి, కానీ మీకు రెప్పలు వచ్చినాయి కాబట్టి తూర్పు కొర్రి గడ్డి మేసిరారి, ఉత్తరం పోరి గడ్డి మేసిరారి, దక్షిణం పోరి గడ్డి మేసిరారి, కానీ పరమాటి కంటాము ఆ బాబుర్రి బిడ్డలు, పరమాటి కంటాము ఆ బాబా గారి కంటాము, తూర్పు పోరి గడ్డి మెయ్య, ఉత్తరం పోరి దక్షిణం పోరి పరమటి కాంటం బాబా గారి కాంటం పోకు అని పుట్ట మీద పుట్టల తపస్సు పట్టిండు ఆ మునిరాజు.